అన్న చిన్న మాట, రాజా ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి ఊరికి ఎన్ని విధాలుగా ఎన్ని రకాలుగా సాయం చేశాడు అనేటటువంటి విషయాన్ని ఒకసారి ఆలోచన చేయండి. ఆసుపత్రి కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, ఏదైనా ఆధ్యాత్మికంగా మీ ఊర్లో గుడి కట్టుకుంటున్నామంటే టీటీడీ దగ్గర తీసుకొచ్చిన ఫండ్స్ కానివ్వండి, విద్యార్థులను చదువుకుంటామంటే సొంతంగా మనం చేసినటువంటి సహాయ సహకారాలు కానివ్వండి, అదేవిధంగా యువతకి గతంలో ఏ ఎమ్మెల్యే కూడా జాబ్ మేళాలు ఇటువంటివి కండక్ట్ చేయలే. రాజా వచ్చిన తర్వాత నాకు తెలిసిందంగా దాదాపుగా నాలుగు సార్లు జాబ్ మేళాన్ని కండక్ట్ చేశాడు. సుమారుగా రెండు వేల మంది పైనే యువతకి ఉద్యోగ అవకాశాలను కల్పించినటువంటి విషయాన్ని సందర్భంగా మీకు గుర్తు చేస్తాను. కోవిడ్ వంటి విపత్కర సమయంలో కూడా ఎక్కడ భయపడకుండా, స్వార్థం ఆలోచించుకోకుండా మన నియోజకవర్గం నుంచి ఎవరైనా పేషెంట్ వస్తే వెంటనే తీసుకుని వెళ్ళి హాస్పిటల్ అడ్మిట్ చేసి వాళ్ళు మళ్ళీ హాస్పిటల్ నుంచి తిరిగి ఇంటికి క్షేమంగా వెళ్ళేంత వరకు కూడా పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకున్నటువంటి ఎమ్మెల్యే జక్కంపూడి రాజా. ఇవన్నీ కూడా ఒకసారి మనసులో పెట్టుకుని పరిగణలోకి తీసుకుని పని చేయమని చెప్పి, ఓటు అడగమని చెప్పి మీ అందరినీ కోరుకుంటా ఉన్నాను.